స్నేహపైకి కోపంతో రాబోతున్న వైభవ్ను చూసి, మీరు మా మమ్మీతో గొడవ పెట్టుకోవద్దు అని యువన్ అరవడంతో పర్ణిక చిరాగ్గా యువన్ను చూసి, తండ్రెవరో తెలియకపోయినా వీడి పొగరికి మాత్రం ఏం తక్కువ లేదు అని అంది. ఆ మాటలకు అర్థం యువన్కి తెలియకపోయినా ఆమె ఖచ్చితంగా వాళ్ళ డాడీ లేకపోవడం వల్లే తనను తిట్టిందని అర్థం చేసుకున్నాడు యువన్. దానితో వెంటనే తల వంచుకున్నాడు. అది చూసిన స్నేహ సహనం కోల్పోతూ పర్ణికను గట్టిగా పట్టుకుని పక్కనే టేబుల్పై ఉన్న ఫోర్క్ను తీసి ఆమె మెడపై పెట్టి, ఇప్పుడు నువ్వు నా కొడుకునేమన్నావు అని అంది. దాంతో ఒక్కసారిగా రెస్టారెంట్లో పరిస్థితి మొత్తం ఉద్రిక్తంగా మారింది. స్నేహ కళ్ళల్లో అంత ఆవేశాన్ని ఎప్పుడూ చూడలేదు పర్ణిక. అది చూసి ఆశ్చర్యపోయింది. రెస్టారెంట్లో అందరితో పాటు కార్నర్లో కూర్చుని ఉన్న అక్షయ్ కూడా ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. ఫ్రెండ్తో కలిసి రెస్టారెంట్కి వచ్చాడు అక్షయ్. మొదట గొడవ వినిపించినప్పుడు అతను మామూలుగా తల తిప్పి చూశాడు. స్నేహ యువన్లను చూడగానే అతని కళ్ళు మెరిశాయి. కానీ వెంటనే అతను తన ముఖంలో ఎక్స్ప్రెషన్ బయటపడకుండా తన పనేదో తను చూసుకోవాలనుకున్నాడు. అతని చూపులు మాత్రం స్నేహ దగ్గర జరుగుతున్న డిస్కషన్ను వింటూనే ఉన్నాయి. దాంతో స్నేహ తన ఫ్యామిలీ వల్లనే అబ్రాడ్కి వెళ్ళిపోయి ఉంటుందని ఊహించగలిగాడు అక్షయ్. హఠాత్తుగా పర్ణిక మెడపై ఫోర్క్ పెట్టిన స్నేహ కళ్ళల్లో కనిపించిన ఆవేశంతో ఆమె అక్షయ్కి వింతగా కనిపించింది. ఇంతలో అదే దృశ్యాన్ని చూస్తున్న అక్షయ్ ఎదురుగా కూర్చుని ఉన్న అతని ఫ్రెండ్ అరుణ్, <laughs> ఈమెవరో కానీ చాలా క్రేజీగా ఉంది అని అన్నాడు. అరుణ్, అక్షయ్ చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్. అందుకే ఇద్దరు చాలా క్యాజువల్ గా ఉన్న విషయాల గురించి షేర్ చేసుకుంటూనే ఉంటారు. అరుణ్ మాట విన్న అక్షయ్ ఏం మాట్లాడకుండా తన ముందున్న వైన్ గ్లాస్ తీసుకుని నెమ్మదిగా సిప్ చేశాడు. రెస్టారెంట్లో అందరి దృష్టి మొత్తం స్నేహపైనే ఉంది. అప్పుడు వైభవ్ కోపంగా అరుస్తూ, స్నేహ, మర్యాదగా నువ్వు పర్ణికా మెడపై ఫోర్క్ తెయ్, లేదంటే పోలీసులకి కాల్ చేస్తాను అని అన్నాడు. కానీ స్నేహ ఏమాత్రం భయపడకుండా అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, కుదరదు, ఈమె నా కొడుక్కి క్షమాపణ చెప్పితేనే తప్ప ఈరోజు ఇక్కడి నుండి వెళ్ళనివ్వను అంటూ ఫోర్క్ని పర్ణిక మెడకు తాకించింది. ఫోర్క్ స్పర్శ తాకగానే పర్ణిక ఒళ్ళు జలధరించింది. కాని ఆమె మొండి ధైర్యం తెచ్చుకుని, స్నేహ, నీకు నిజంగా ధైర్యం ఉంటే నువ్వేం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి, నేను నిన్నాపను అంటూ వైభవ్ వైపు చూసి, వైభవ్, నువ్వు నా గురించి కంగారు పడకు, వెంటనే పోలీసులకి కాల్ చేయి అని అంది. దాంతో వైభవ్ ఒక్క క్షణం స్నేహ వైపు సంకోచంగా చూసి వెంటనే పోలీసులకు కాల్ చేశాడు. అప్పుడు అరుణ్ అక్కడ జరిగిందంతా చూస్తూ చిన్నగా నవ్వి, <laughs> ఇప్పుడు మ్యాటర్ ఇంట్రెస్టింగ్ గా మారింది. నిజంగా ఆ ఫోర్క్ పట్టుకున్న అమ్మాయి ఉంది చూడండి, యా, తన ధైర్యం నాకు చాలా నచ్చింది. ఆమె పక్కనే చిన్నపిల్లాడు చూడు ఎంత క్యూట్గా ఉన్నాడో అని అన్నాడు. అరుణ్ మామూలుగా తన మనసులో మాటల్ని చెప్పుకుంటూ వెళ్తున్నాడు. కానీ స్నేహ వైపు తల కూడా తిప్పకుండా కూర్చున్న అక్షయ్ మాత్రం ఆ మాటలు శ్రద్ధగా వింటున్నాడు. అరుణ్ ఆమెను మెచ్చుకోవడంతో అతని మనసులో చిన్నపాటి అలజడి కలిగింది. దాంతో కళ్ళు పైకెత్తి అరుణ్ వైపు చూశాడు. అరుణ్ తదేకంగా స్నేహను చూస్తూ ఉండటాన్ని గమనించిన అక్షయ్, వీడెందుకు ఈమెపై అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని తనలో తానే విసుక్కున్నాడు. ఈలోగా రెస్టారెంట్లోకి పోలీసులు వచ్చారు. అక్కడ సిచ్యుయేషన్ చూడగానే ఏం జరుగుతుందో అర్థమైంది. దాంతో వెంటనే స్నేహ దగ్గరకు వచ్చిన ఇన్స్పెక్టర్ ఆమెతో, మేడం మీరు దయచేసి ఫోర్క్ని కిందకి దించండి అని అన్నాడు. కాని స్నేహ ఏమాత్రం తొనకకుండా, లేదు, ఈమె నా కొడుక్కి క్షమాపణ చెప్పాల్సింది, లేదంటే ఈమెను ఈరోజు ఇక్కడి నుండి వెళ్ళనివ్వను అని మళ్ళీ గట్టిగా చెప్పింది. దాంతో ఇన్స్పెక్టర్ కొంచెం అసహనంగా, మేడం మీరు వీళ్ళని వదలకపోతే మీపై బలవంతంగా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పాడు. అయినా స్నేహ వినకుండా, మీరేం చేసినా నేను ఈమెను ఈరోజు విడిచిపెట్టను, యువన్కి సారీ చెప్పాల్సిందే అని గట్టిగా అరిచింది. ఎంత చెప్పినా స్నేహ వినకపోవడంతో పోలీసులు ఆమె దగ్గరికి వెళ్లడానికి ప్రయత్నించారు. సరిగ్గా అదే సమయంలో అరుణ్ వెంటనే అక్కడి నుండి లేచి, హలో ఇన్స్పెక్టర్ రామ్, ఇందులో ఆమె తప్పేమీ లేదు అని అన్నాడు. ఆ మాట వినగానే ఇన్స్పెక్టర్ రామ్ తల తిప్పి చూసి, హలో మిస్టర్ అరుణ్, మీరు ఇక్కడే ఉన్నారా? నేను చూడలేదు అని పలకరించి అతను మాట్లాడిన మాటను గుర్తు చేసుకుని, ఇప్పుడు మీరేం చెప్పారో నాకు సరిగ్గా అర్థం కాలేదు అని అడిగాడు. అరుణ్ కూడా సిటీలోని రిచ్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి కావడంతో ఇన్స్పెక్టర్ అతని మాటను కన్సిడర్ చేయాలి అనుకున్నాడు. అప్పుడు అరుణ్ స్నేహ వైపు ఒక్కసారిగా చూసి ఆ తర్వాత ఇన్స్పెక్టర్తో, చూడండి ఇన్స్పెక్టర్, ఇందులో ఆ తల్లి కొడుకులు తప్పేమీ లేదు. మీకు కంప్లైంట్ చేసిన వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్లే వాళ్ళిద్దరినీ రెచ్చగొట్టి గొడవ చేశారు. అందుకే ఆమె అలా ప్రవర్తించవలసి వచ్చింది. కానీ మీరు ఇప్పుడు వాళ్ళని వదిలేసి ఆమెను మాత్రం తీసుకెళ్తానంటే అన్యాయం కదా అని అన్నాడు. అతని మాటలు విన్న ఇన్స్పెక్టర్ రామ్ అక్కడ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఇంతలో పర్ణిక అరుణ్ వైపు చిరాగ్గా చూసి, ఎవరు మీరు? మాపై నిందలెందుకు వేస్తున్నారు? జరిగిన విషయాలన్నీ ఎందుకు మార్చి మార్చి చెబుతున్నారు అని అడిగింది. ఆమె మాటలకు అరుణ్ నవ్వి, ఇన్స్పెక్టర్, మీకు మా మాటలపై నమ్మకం లేకపోతే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయండి. అప్పుడు ఎవరిని ఎవరు ముందుగా రెచ్చగొట్టారో మీకే అర్థమవుతోంది. రెస్టారెంట్లో ఉన్న అందరూ అక్కడ జరిగిన దానికి ప్రత్యేక సాక్ష్యం అని అన్నాడు. దాంతో చుట్టుపక్కల వాళ్ళల్లో ముందు నుండి జరిగిన విషయాన్ని గమనిస్తున్న కొంతమంది, అవును సార్, వీళ్లే ముందుగా ఆమెతో గొడవ పడ్డారు, మేం చూసాం అని అన్నారు. దాంతో పరిస్థితి ఒక్కసారిగా పర్ణిక వైభవ్లకు వ్యతిరేకంగా మారిపోయింది. అది గమనించిన వైభవ్ జాగ్రత్త పడుతూ పర్ణిక వైపు చూసి ఇక గొడవ చెయ్యొద్దని అక్కడి నుండి వెళ్లిపోవాలని సైగ చేశాడు. అది గమనించిన అరుణ్, ఇక్కడ ఇంకా క్షమాపణ కూడా చెప్పలేదు, కాబట్టి ఎవ్వరూ కదలడానికి వీల్లేదు అని అన్నాడు. వెంటనే రెస్టారెంట్లో ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా అవును క్షమాపణ చెప్పాల్సిందే అంటూ స్నేహకు సపోర్ట్గా మాట్లాడడం మొదలుపెట్టారు.
దాంతో పరిస్థితి గమనించిన వైభవ్ పర్ణిక వైపు చూశాడు. ఆమె ముఖం అప్పటికే అవమానంతో ఎర్రబడింది. ఆమె కళ్ళు అరుణ్ వైపు కోపంగా చూస్తున్నాయి. అతని వల్లే ఇదంతా జరిగిందని అనుకుంది. అయినా ఆమె ఓటమిని అంగీకరించడానికి ఇష్టపడలేదు. దాంతో పర్ణిక మొండిగా ఉందని, ఇక క్షమాపణ కూడా చెప్పదని అర్థమైన వైభవ్కి ఇప్పుడు ఈ పరిస్థితి నుండి బయటపడాలంటే క్షమాపణ చెప్పడం ఒక్కటే మార్గం అని అనుకుంటూ యువన్ వైపు చూసి, యువన్, we are sorry, నీతో ఇంకెప్పుడూ అలా మాట్లాడం అని అన్నాడు. వైభవ్ సారీ చెప్పడం వినగానే పర్ణిక షాక్ అవుతూ, వాళ్ళకెందుకు సారీ చెప్తున్నావ్ అని కోపంగా అడిగింది. తనకు కాబోయే భర్త ఒక చిన్న పిల్లాడికి సారీ చెప్పడం ఆమెకు చాలా ఇబ్బందిగా, అవమానంగా అనిపించింది. వైభవ్ క్షమాపణ చెప్పడంతో పర్ణిక మెడపై ఉన్న ఫోర్క్ ని తీయబోయిన స్నేహ మళ్లీ పర్ణిక మాటలు వినడంతో కోపంగా వైభవ్ వైపు చూసి, చూడు వైభవ్, మీరు సారీ చెప్పారని నేను ఈ విషయం వదిలేద్దామని అనుకుంటున్నాను, కానీ ఈ పర్ణికకు ఇంకా వదలడం ఇష్టం లేనట్టుంది. అయినా నువ్వు క్షమాపణ చెప్పినంత మాత్రాన ఇప్పుడు నేను నిన్ను వదిలిపెట్టను. ఖచ్చితంగా పర్ణిక కూడా క్షమాపణ చెప్పాల్సిందే అని అంటూ ఫోర్క్ ని ఆమె మెడపై కొంచెం బలంగా ఆనించింది. ఫోర్క్ మెడపై చిన్నగా గుచ్చుకోవడంతో పర్ణిక చిన్నగా అమ్మా అని అరిచింది. అయినా పోలీసులు గాని వైభవ్ గాని కదలకుండా అక్కడే నించోవడంతో ఇంకా వాళ్ళు ఎలాంటి హెల్ప్ చేయలేరని పర్ణికకు అర్థమైంది. దాంతో ఆమె చివరికి తన ఓటమిని అంగీకరిస్తూ యువన్ వైపు చూసి సారీ అని అంది. కాని స్నేహ వదలకుండా, ఏంటా సారీ, సరిగా చెప్పు అని అంది. దాంతో పర్ణిక తన కోపాన్ని లోలోపలే అణుచుకుంటూ, నన్ను క్షమించు యువన్, నీతో చాలా తప్పుగా మాట్లాడాను అని అంది. అది వినగానే యువన్ కళ్ళల్లో ఒక్కసారిగా ఆనందం మెరిసింది. అతను గర్వంగా తల్లివైపు చూశాడు. అప్పటిదాకా పర్ణిక మాటల వల్ల బాధపడ్డ యువన్ ఇప్పుడు స్నేహ ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. యువన్ ముఖంలో నవ్వును చూసిన స్నేహ పర్ణికను వదిలేస్తూ, ఇక మీరు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, లేదంటే ఈసారి మిమ్మల్ని అంత ఈజీగా వదిలిపెట్టను అని హెచ్చరించింది. ఆ మాటలకు పర్ణిక కోపంతో పిడికిలి బిగించింది. అది చూసిన వైభవ్ వెంటనే ఆమె చేతిని పట్టుకుని వెనక్కి లాగి అక్కడి నుంచి వెళ్లబోయాడు. మెల్లగా పరిస్థితి సర్దుకోవడంతో ఇన్స్పెక్టర్ రామ్ అరుణ్కి షేకాండిచ్చి బాయ్ సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. స్నేహ వెంటనే యువన్ని దగ్గర తీసుకుని, ఇప్పుడు నువ్వు హ్యాపీయేనా అని అడిగింది. యువన్ వెంటనే అవునన్నట్లు తలూపుతూ ఎస్ మమ్మీ అన్నాడు. ఇంకెప్పుడైనా ఎవరైనా ఏమైనా అంటే నువ్వు సైలెంట్గా బాధపడుతూ కూర్చోవద్దు, వెంటనే నువ్వు కూడా ఆన్సర్ చేయి. ఈ ప్రపంచం మనం ఏడుస్తూ ఉంటే ఏడిపిస్తూనే ఉంటుంది, ఎదురు తిరిగితే ముడుచుకుని పారిపోతుంది అని నవ్వుతూ చెప్పింది. యువన్ వెంటనే ఓకే మమ్మీ అంటూ తలూపాడు. స్నేహ ఈరోజు తన బిడ్డకు జరిగిన అవమానాన్ని ధైర్యంగా ఎదుర్కోవడం నేర్పించింది. యువన్కి కూడా తల్లి పట్ల తెలియని ఒక గర్వం కలిగింది. ఇంతలో స్నేహ ఏదో గుర్తొచ్చినట్లు తలెత్తి తనకు హెల్ప్ చేసిన అరుణ్ కోసం చూసింది. కానీ అక్కడ అతను కనిపించకపోవడంతో రెస్టారెంట్లో నాలుగు పక్కలా చూసింది. దూరంగా కార్నర్ సీట్లో కూర్చుని ఉన్న అరుణ్ ఆమెకు కనిపించాడు. వెంటనే యువన్ని తీసుకుని కార్నర్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది స్నేహ. అప్పుడు, హలో అరుణ్ గారు, అడగకుండానే చాలా హెల్ప్ చేశారు, thank you so much, మీరు టైంకి వచ్చి అని చెబుతూ అనుకోకుండా అతని ఎదురుగా ఉన్న ఒక వ్యక్తి వైపు కళ్ళు తిప్పింది. అక్కడ కూర్చుని ఉన్న అక్షయ్ని చూడగానే ఆమె షాక్ అయింది. ఆమె అరుణ్తో చెప్పాలనుకున్న మాటలన్నీ గొంతులోనే ఇరుక్కుపోయాయి. కొన్ని రోజుల క్రితం అబ్రాడ్ వెళ్తున్నానని అక్షయ్తో చెప్పిన విషయం ఆమెకి గుర్తొచ్చింది. కానీ ఈరోజు అతను ఎదురు పడడంతో ఆ రోజు తాను అబద్ధం చెప్పానని అనుకుంటాడేమో అనుకున్న స్నేహ వెంటనే గిల్టీ ఫీలింగ్తో రెండడుగులు వెనక్కి వేసింది. అదే టైంలో అక్షయ్ని చూసి యువన్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. వెంటనే, అక్షయ్ అంకుల్ నువ్విక్కడే ఉన్నావా అంటూ వెంటనే అతని కాళ్ళను చుట్టుకుని, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అంకుల్ అని చెప్పాడు. యువన్ నోటి నుండి ఆ మాటలు వినగానే అరుణ్ అక్కడ ఏం జరుగుతుందో అర్థం కానట్లుగా ఆశ్చర్యంగా చూశాడు. స్నేహ వెంటనే అక్షయ్ దగ్గర నుండి యువన్ని పక్కకి తీసుకుపోయింది. కానీ ఈలోగా అక్షయ్ యువన్ని ఎత్తుకుని తన పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టాడు. దాంతో స్నేహ అతని కొంచెం విచిత్రంగా చూసింది. కానీ అక్షయ్ తన గురించి ఏమనుకుంటున్నాడో తెలియకపోవడంతో, అతనితో ఏం మాట్లాడాలో తెలియకపోవడంతో మౌనంగా నుంచునుండిపోయింది. అప్పుడు అక్షయ్ యువన్ వైపు చూసి, నీకు ఆకలిగా ఉందా అని అడిగాడు. ఆ ప్రశ్నకు లేదని చెప్పాలనుకున్నాడు యువన్. కాని వెంటనే తల అడ్డంగా ఊపుతూ, నేను తిని చాలాసేపు అయింది, నాకు మళ్ళీ ఆకలేస్తుంది అని చెప్పాడు. ఆ మాట విని స్నేహ ఆశ్చర్యపోతూ యువన్ వైపు చూసింది. కాని యువన్ స్నేహ వైపు చూడలేదు. ఇంతలో అక్షయ్ అతని ప్లేట్లో ఉన్న ఫుడ్ను స్పూన్తో యువన్కి తినిపిస్తూ, ముందు నువ్వు కడుపు నిండా తిను, ఆకలితో ఉండకూడదు, సరేనా అని అన్నాడు. అక్షయ్ మాటలు వినగానే యువన్ ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అక్షయ్ ఫుడ్ తినిపిస్తుంటే యువన్కి బాగా నచ్చింది. యువన్ ఆ మూమెంట్ను ఎంజాయ్ చేస్తూ స్నేహ వైపు చూశాడు. ఆమె ఇంకా అక్కడే నిలబడి ఉండడం చూసి, మమ్మీ నువ్వెందుకు నించున్నావు, కూర్చో, కూర్చుని నువ్వు కూడా తిను అని అన్నాడు. యువన్ మాటలకు స్నేహ ఆశ్చర్యపోతూ అక్షయ్ వైపు చూసింది. కానీ అతను దాని గురించి పట్టించుకోనట్లుగా యువన్కి ఫుడ్ తినిపించడంలో బిజీగా ఉన్నట్లు కనిపించాడు. దాంతో స్నేహ ఏం చేయాలో తెలియక నిదానంగా వెళ్లి అక్కడే ఖాళీగా ఉన్న చైర్లో కూర్చుంది. అరుణ్ అదంతా నమ్మలేనట్టుగా చూస్తూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు ఒకరికొకరు ముందు తెలుసా అని అడిగాడు. అతని మాటలకు అక్షయ్ ఏం సమాధానం చెప్పలేదు. స్నేహ కూడా మౌనంగా కూర్చుంది. ఆమెకు అర్జెంట్గా యువన్ని తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోవాలని అనుకుంది. కానీ యువన్ మాత్రం ఆమెతో సంబంధం లేనట్లు, అంకుల్, ఆ బ్యాడ్ ఆంటీ, ఆ బ్యాడ్ అంకుల్ ఎప్పుడు మమ్మీతో గొడవ పడుతూనే ఉంటారు అని అన్నాడు. అది విన్న స్నేహ వెంటనే, యువన్, అవన్నీ మాట్లాడకూడదు అంటూ వారించబోయింది. యువన్, ఏం జరిగిందో చెప్పు అని అడిగాడు అక్షయ్. అప్పుడు యువన్ హడావిడిగా,
మేము యుఎస్ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తే ఆ బ్యాడ్ ఆంటీ అక్కడికి వచ్చి మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. ఆ తర్వాత మేం కొత్తింటికి మారిపోయాం. మా మమ్మీ కూడా కొత్త జాబ్లో జాయిన్ అయింది.
అంటూ తనకు తెలిసినంత వరకు విషయం చెప్పాడు. యువన్ మాటల్ని బట్టి ఏం జరుగుంటుందో అని మొత్తం ఊహించాడు అక్షయ్. ఖచ్చితంగా వాళ్లను వెళ్ళనివ్వకుండా పర్ణిక అడ్డుకుందని అతనికి అర్థమైంది. అందుకే స్నేహ ఇక్కడే ఉండి నక్షత్ర ఎంటర్టైన్మెంట్స్ లాంటి లాస్ కంపెనీలో జాబ్కి అప్లై చేసిందని అనుకున్నాడు. ఆమె పరిస్థితి తెలుసుకున్న అక్షయ్కి ఒక్కసారిగా తెలియని బాధ కలిగింది. దాంతో వెయిటర్ని పిలిచి స్నేహకి ఫుడ్ వడ్డించమని చెప్పాడు. స్నేహ వెంటనే, లేదు నేను తిన్నాను అంటూ అతన్ని ఆపబోయింది. కానీ అక్షయ్, ఏం మాట్లాడకుండా తిను అని ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పాడు. అది చూసిన స్నేహ ఆశ్చర్యపోతూ, ఇతనేంటి నాపై అధికారం చూపిస్తున్నాడు, నేను తిన్ను, ఏం చేస్తాడో చూస్తాను అనుకుని ఫుడ్ తినకుండా అలాగే కూర్చుంది. దాంతో ఒక్క క్షణం ఆమెను చూసిన అక్షయ్, నీ ముందు ఫుడ్ పెట్టింది వేరే వాళ్ళు తినడానికి కాదు, స్టార్ట్ చెయ్యి అని సీరియస్గా అన్నాడు. అతని మాటలకు స్నేహ, నేను తిన్ను అని లోలోపలే అనుకుంటూనే తన ప్రమేయం లేకుండానే ప్లేట్లో చేయి పెట్టింది. నిజానికి అతని మాటని ఆమె ఎందుకు వింటుందో ఆమెకే అర్థం కాలేదు. అది చూసిన అరుణ్ ఇక ఏమాత్రం ఆగలేనట్టు, ప్లీజ్ మీలో ఒక్కరైనా ఇక్కడేం జరుగుతుందో నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు స్నేహ వెంటనే, నా పేరు స్నేహ, అతను నా కొడుకు యువన్ అని చెప్పింది. వెంటనే అరుణ్ కూడా, ఓ అవునా, నా పేరు అరుణ్, thank you, కానీ నేను అడిగింది అది కాదు అని అన్నాడు. దాంతో అక్షయ్ అతని వైపు చురుగ్గా చూసి, అరుణ్, నువ్వు ఇక్కడికొచ్చినప్పటి నుండి చూస్తున్నాను, నువ్వు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నావు, కాసేపు నోరు మూసుకుని ఫుడ్ తిను అని అన్నాడు. అది విన్న అరుణ్ ఆశ్చర్యపోతూ, ఏంటి నేను మాట్లాడుతున్నానా అని అన్నాడు. అవును, కాసేపు సైలెంట్గా ఉండు, ఇక్కడ మాట్లాడడానికి వీల్లేదన్నట్లు చెప్పడంతో అరుణ్ సైలెంట్ అయ్యాడు. కాసేపటికి స్నేహ పైకి లేచి, ఇంకా మేం బయలుదేరుతాం అంటూ, యువన్ రా వెళ్దాం అని అంది. కాని యువన్ వెంటనే అక్షయ్ను పట్టుకుని,
అంకుల్, నాకు నీతోనే ఉండాలనుంది, నువ్వు కూడా మా ఇద్దరితో ఉండొచ్చు కదా, అప్పుడు ఆ బ్యాడ్ ఆంటీ మా మమ్మీతో గొడవ పెట్టుకోకుండా ఉంటుంది.
అని అన్నాడు. ఆ మాట విని అరుణ్తో పాటు స్నేహ కూడా షాక్ అయింది. యువన్కి అక్షయ్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు? అందరి ముందు అవమానం పాలైన పర్ణిక ఏం చేయబోతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.